Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
మరి మనందరికీ ఐరన్ చేసేటప్పుడు ఎవరికైనా సరే ఎప్పుడొకసారి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో నాకైతే అండి ఈ శారీ బ్లౌజ్ ఇంతకుముందు మీకు చూపించాను కదా, చాలా చక్కగా నేను స్టిచ్ చేసుకున్నాను. ఒకే ఒక్కసారి నేను యూజ్ చేశాను. సో ఆ బ్లౌజ్ అయితే మొన్న నవరాత్రులప్పుడు కట్టుకోవాలని ఐరన్ చేద్దామని అనుకున్నానండి. కానీ ఐరన్ బాక్స్ పెట్టిన వెంటనే అది ఇలా అతుక్కుపోయి చినిగిపోయింది. సో మరి ఇలాంటప్పుడు నేనే విధంగా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నా దగ్గర అయితే మిగిలిపోయిన క్లాత్ పడేయకుండా ఉన్నిందండి. సో ఆ క్లాత్ నేను ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాను. ముందుగా డ్యామేజ్ అయిన పార్ట్ ఎంత ఉందని మెజర్ చేసుకున్నానండి నేను. దాని ప్రకారం రెండు పీసెస్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా క్లాత్ ఉండడం వలన కూడా మనకి బెనిఫిట్ అండి. చూస్తున్నారు కదా, సేమ్ క్లాత్ ఉండడం వలన చాలా యూజ్ అయింది నాకు. సో రెండు పీసెస్ నేను అటాచ్ చేసేసి రివర్స్ చేసి ఈ విధంగా స్క్వేర్ షేప్లో రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు చూసారంటే కరెక్ట్గా సరిపోతుంది కదా. సో స్టిచ్ చేసేటప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో దీన్ని కొంచెము ఇలానే వేస్తే మనకి ప్యాచ్ లాగా కనపడుతూ ఉంటుంది కదండి, ఏదో చినిగిపోతే వేసినట్లు. ఎంత సేమ్ కలర్ క్లాత్ అయినా సరే మనకి అది ప్యాచ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని కూడా మనం కొంచెం డిజైనర్ లాగా మార్చుకోవచ్చు. సో ఇంకొక పీస్ తీసుకొని ఈ విధంగా స్ట్రైట్గా తీసుకొని మనం పైపింగ్కి స్టిచ్ చేస్తాం కదండి, ఆ విధంగా స్టిచ్ చేసి రివర్స్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇక ఈ పీస్తో నేను ఇప్పుడు అందమైన ఒక ఫ్లవర్ని తయారు చేయాలని అనుకుంటున్నాను. సో మరి ఆ ఫ్లవర్ అయితే చాలా సులువుగా తయారు చేయొచ్చండి, చాలా బాగుంటుంది కూడా. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము లూజ్ స్టిచ్ అనేది వేసుకుందాం. సో కంటిన్యూగా లూజ్ స్టిచ్ అనేది వేసుకొని ఈ లూజ్ స్టిచ్ అయ్యాక మనము ఆ థ్రెడ్ని మనము టైట్గా లాగామంటే ఒక ఫ్లవర్ షేప్లో మనకి అది ఫామ్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, నేనైతే ఫుల్గా స్టిచ్ చేసి ఇప్పుడు మనము ఆ థ్రెడ్ని పుల్ చేసామంటే దగ్గరికి పుల్ చేసి అటు ఇటు నాట్ అనేది వేసుకోవాలండి. దానికన్నా ముందు ఆ ఎండ్స్ అనేవి ఉంటాయి కదండి, సో వాటిని కూడా మనం ఫినిషింగ్ చేసుకోవాలి. సో నేనైతే ఆ రెండు ఎండ్స్ని ఇలా అటాచ్ చేసేసాను. సో ఇప్పుడు మనకి చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనము రెండు ఎండ్స్ థ్రెడ్ని పుల్ చేసి ఫ్లవర్ లాగా దగ్గరికి లాగేసి టైట్గా మనము నాట్ అనేది వేసేసుకుందాం. సో ఈ విధంగా టైట్గా నాట్ వేయడం వల్ల మనకి ఆ ఫ్లవర్ అనేది ఫామ్ అయిపోతుందండి. చూపిస్తాను చూడండి, చాలా చక్కగా మనకి ఒక ఫ్లవర్ షేప్ అనేది వచ్చింది. ఇక మనకి అది చూసేదానికి కూడా చాలా చక్కగా ఫ్లవర్ లానే ఉంటుంది. సో మరి ముందుగా మనం తయారు చేసుకున్నాం కదా స్క్వేర్ ప్యాచ్, సో దాని మీద మనము ఈ ఫ్లవర్ని స్టిచ్ అనేది చేసుకుందాం.
సో ఈ విధంగా చేయడం వల్ల మనకి ఒక డిజైనర్ లుక్ అనేది కూడా వస్తుందండి బ్లౌజ్కి. ఇప్పుడు ముందు కన్నా ఈ బ్లౌజ్ చాలా చక్కగా డిజైనర్ లుక్ అనేది వచ్చేస్తుంది. సో మనము ఈ స్క్వేర్ షేప్ మీద ఈ ఫ్లవర్ని పెట్టి ముందు స్టిచ్ చేసేసుకుందాము. నేనైతే మిషన్తోనే స్టిచ్ చేసుకున్నానండి, మీరు చేత్తో కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఒక బటన్ తెచ్చాను నేను. ఆ బటన్ని నేను నీడిల్తో స్టిచ్ చేసేసుకున్నానండి సెంటర్లో. చూస్తున్నారు కదా, చాలా అందమైన ఫ్లవర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ ప్యాచ్ని మనము బ్లౌజ్ మీద పెట్టి స్టిచ్ చేయాలి. దానికన్నా ముందు మనం ఫస్ట్ ఆ చిరిగిపోయిన డ్యామేజ్ అయిన పార్ట్ని ఒక చిన్న పీస్ వేసి ముందుగా ఇన్నర్ స్టిచ్ వేసేసుకుందాం. ఇలా వేయడం వల్ల మనకి సేఫ్టీగా ఉంటుందండి. ఆల్రెడీ ముందు ఒక ప్యాచ్ వేసేసాము, దానిపైన మనము ఈ రెడీ చేసిన డిజైనర్ ప్యాచ్ కూడా వేసేద్దాం. ఇక చూస్తున్నారు కదండి, రౌండ్గా నేను డయాగ్నల్ షేప్ పెట్టి నేను స్టిచ్ అనేది వేశాను. సో ఇక డయాగ్నల్ షేప్లో నేను స్టిచ్ చేసినాను కదండి. సో మరి ఆ ఎండ్స్ అనేవి అలానే ఉండిపోతాయి కదా, మనకి స్టిచ్ అనేది కనపడకుండా. ఇప్పుడు నేను ఒక గోల్డెన్ లేస్ తీసుకొని ఆ ఎండ్స్ని కూడా ఫుల్గా నేను కవర్ చేసేసాను. చూస్తున్నారు కదండి, చాలా చక్కగా బార్డర్ అనేది వేశాను. మరి ఇప్పుడైతే మీకు కూడా అసలు తెలియడం లేదు కింద ఒక స్క్వేర్ ప్యాచ్ ఉందని, మీకు ఓన్లీ ఫ్లవర్ అనేది కనపడుతుంది. సో ఇక చూశారు కదండి, డ్యామేజ్ అయిన నా బ్లౌజ్ ఏ విధంగా డిజైనర్ బ్లౌజ్గా మారిపోయిందో. మరి ఇలాంటి బ్లౌజెస్ మనము పాడైనప్పుడు పడేయలేం కదండి, వేరే బ్లౌజ్తో కూడా మనం ఆ శారీస్ని యూస్ చేయలేం. సో దానికోసం నేను ఇలాంటి టిప్స్ మీతో షేర్ చేస్తున్నాను. మరి మీకు కానీ నా ఐడియా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.